తనతో కలిసి డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడానికి గగన్ ఒప్పుకున్నాడని శారద చెప్పడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత హాస్పిటల్కి శరత్చంద్ర వస్తాడు. భూమి చేయి పట్టుకొని, అమ్మ భూమి ఇప్పుడు ఎలా ఉందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. శరత్చంద్రతో పాటు ఉదయ్ కూడా వస్తాడు. ఇప్పుడు నాకు బాగానే ఉంది నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ తర్వాత భూమి శరత్చంద్రతో, నాన్న రేపు డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ ఉంది నాన్న అని చెప్పి అంటూ ఉంటే శరత్చంద్ర ఒక్కసారిగా భూమి చేతిని వదిలేస్తాడు. నువ్వు ఆ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడం నాకు ఇష్టం లేదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నాన్న దయచేసి అలా అనకండి, ఆ డాన్స్ అకాడమీ సర్టిఫికేట్ పొందడం కోసం నేను ఎంత కష్టపడ్డానో మీకు కూడా తెలుసు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో ఉదయ్ శరత్చంద్రతో, అంకుల్ డాన్స్ అకాడమీ ఓపెన్ చేయడం మంచిదే కదా, ఎందుకు మీరు వద్దంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, గవర్నమెంట్ ఆ డాన్స్ అకాడమీ పెట్టడానికి ల్యాండ్ ఇచ్చేటప్పుడు వాడి పేరు మీద కూడా గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ జరిగింది కాబట్టి ఓపెనింగ్ జరిగేటప్పుడు భూమితో పాటు వాడు కూడా ఉండాలి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇందులో తప్పే ఉంది అంకుల్ అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటే ఈ విషయం నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు అల్లుడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో ఉదయ్, నాకు భూమి మీద నమ్మకం ఉంది అంకుల్, తను ఆ డాన్స్ అకాడమీ ఓపెన్ చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి ఉదయ్ అంటూ ఉంటే అప్పుడు భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.